బుడ్డిలు ఎలా ఉంది అంట్ల? అంట్లో ఎలా ఉంది చెప్పు. బాగుందా? పర్లేదు, హాస్పిటల్కి వెళ్దాం మళ్ళీ. అమ్మవు కాదు, నా చిన్న కొడుకులమ్మ, అందగత్త.
సరే
పిల్లలకి అంద రానమ్మ మొత్తానికి.
అలా అమ్మ, నీ అమ్మ పిల్లల్ని ఎక్కడ పెట్టే చెప్పు. ఎటు నుంచి చిరుకు వచ్చిందో చూడాల నేను కూడా.
అదా మామూలు
బుడ్డి బుడ్డిలు ఎలా ఉంది అంట్ల? అంట్లో ఎలా ఉంది చెప్పు. బాగుందా? పర్లేదు, హాస్పిటల్కి వెళ్దాం మళ్ళీ. అమ్మవు కాదు, నా చిన్న కొడుకులమ్మ, అందగత్త, కన్నులు వేసుకొని పుట్టింది. చూడండి, పిల్ల బాగా దిష్టి తగిలిందండి. ఈడు ఒకడు వచ్చిందండి బుడ్డిగాడు. ఇంకా తక్కిన వాళ్ళందరూ అటు వెళ్ళిపోయారు బయటికి. ఎటు వెళ్ళారు వాళ్ళు? నయనతార తినేసింది. సన్నీ ఇస్త్రాకుల కోసం వెళ్ళి తిరిగి వస్తుంది.
కూర్చో కూర్చో. పిల్లల్ని ఎక్కడ అమ్ముతున్నా?
డెలివరీ అయిపోయింది కదా,
అయిపోయింది. అదే ఎక్కడికన్నా తెలియట్లేదు ఇప్పుడు.
తెలిసిద్దిలే ఈ ఏరియాలోనేగా.
అదే అంటే వర్షం పడొద్దు ఇబ్బంది కదా మళ్ళీ, అందుకని పని అయిన తర్వాత ఇక్కడికి రాదు అసలు, ఇటువైపే పెట్టదు పిల్లల్ని.
చెప్తా. ఆ కొట్లో చూడు. ఆహా కాదు, తీసుకొచ్చి పెడితే
అటువైపే కనుక్కోవాలి ఇప్పుడు. ఏమిలే వర్షం వచ్చింది అనుకో ఇబ్బంది. ఏ నువ్వు తిను సరే.
పిల్లలకి అంద రానమ్మ మొత్తానికి.
అలా అమ్మ, నీ అమ్మ పిల్లల్ని ఎక్కడ పెట్టే చెప్పు. ఎటు నుంచి చిరుకు వచ్చిందో చూడాల నేను కూడా.
అదా మామూలుగా ఎటువైపు నుంచి రావాలో అటువైపు నుంచి వచ్చింది.
ఎటు నుంచి?
ఎప్పుడైతే ఉంటుందో అటు నుంచి వచ్చింది మమ్మీ అంటున్నా. అది సరే, నా అటు వెళ్ళి వస్తా నాకు ఒకసారి.
ఒక్కసారి నువ్వు
అలా పైన పెట్టేసి
దాన్ని
దాన్ని పెట్టనా?
అది ఎక్కలేదు దిగలేదు.
నేను ఇచ్చానుగా.
ఎంతమందికి అని చెప్పను, నాది కూడా గొంతే కదా. చెప్పి చెప్పి నేను కూడా అలసిపోతున్నా.
నేను పెట్టేదే మూడు నాలుగు పిల్లలకని చెప్పా. నేను చెప్పా మూడు నాలుగు పిల్లలు పెడతాను. నాలుగు రోజుల నుంచి మగ పిల్లలన్నీ వస్తున్నాయి. ఎందుకు వస్తున్నాయి అంటే క్రాసింగ్ అవుతుంది కాబట్టి వస్తుంది.
వచ్చింది అని చెప్పా నేను.
పెట్టాను ఇప్పుడు రోడ్డు మీద.
ఎవరు
ఇప్పుడు నే నేను కూడా చెప్పాను, ఇప్పుడు రోడ్డు మీద పెడుతున్నా మీకు ఇష్టం లేదన్నారు, చెప్పారు అయిపోయింది. నేను గ్రౌండ్లో పెట్టుకుంటా అన్నాను. ఇప్పుడు మీకేంటంటే ఏం మాట్లాడుతున్నాం మళ్ళీ
ఒకేసారి అందరూ ఊరుకొచ్చారు. వీళ్ళు తోపులుగా మరి వీళ్ళని చూసి భయపడతాం అనుకుంటున్నారు.
ఎగేసుకుంటూ వచ్చేసి మరి.
మనుషులు అయితేనే కదా, పశువులు కదా, పశువులు కాబట్టే అలా వచ్చి ఎగబడి మాట్లాడేది. నోరు తెరిచి నేను కూడా రివర్స్ అయ్యి మరి వాడికిలానే గట్టిగా మాట్లాడితే ఇంకా ఎవరు మా అమ్మ పెట్టినాను అక్కడ
అమ్మ అమ్మ ఇది నా వచ్చే ముద్దులాడుతున్నారు మరి.
క్యాన్లో లేదా పెట్టు అన్నా
అబ్బా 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 ఆగు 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 ఆగు. లేదా క్యాన్లో అసలు పెట్టేసి వాళ్ళకి ఇటు పెట్టు, పెడిగ్రీ వేసి ఇంకో మిగతా వాళ్ళకి.
ఇటు తిన్నే ఉండు.
ఈ క్యాన్ ఆడి పెట్టాను వాళ్ళకి.
ఇంకో అటు వాళ్ళిద్దరికి అక్కడ పెట్టి తల్లి కూతుర్లకి. బుడ్డి ఇట్రా,
దయట్రా అబ్బా అబ్బా మొత్తం వేసేసాను మమ్మీ.
బుడ్డి ఇట్రా, అన్ని తల్లి కూతురు పెట్టినా.
అరొక దయట్రా ఎడ తిను మరి, దయట్రా తిను,
ఇంకో వాడికి పెట్టు తెల్లదానికి,
దా తినండి ఇద్దరు.
ఆ తెల్లదానికి కూడా పెట్టేసి.
దయట్రా బుడ్డిని కూడా తిను. ఇది ఏడా, వీళ్ళిద్దరు ఏడా, వీళ్ళు ఎక్కడ?
క్యాన్ తీసుకొచ్చువా? పిల్లలు అన్నం, పిల్లలు అన్నం ఉందిగా.
క్యాన్లు ఏముంది మమ్మీ? ఆహా బండిలో నా తీసుకొస్తా.
ఏదో అది ఇచ్చే అంతా ఇట్రా.
వచ్చారా పిల్లలు బయటికి?
వచ్చారు, వాళ్ళకి కోపం వస్తుంది. అమ్మ అంతా ఇట్రా ఆగుబట్టి నువ్వు పిల్లలు తల్లి. ఓ తల్లి పిల్లమే పోసేసా,
పిల్ల మీద పోసేవా?
అయినా సరే లెక్క కూడా చేయట్లేదు నన్ను.
అయినా తాగేస్తా ఉంటది అది. అమ్మా బుడ్డి ఇట్రాను
ఇట్లా అమ్మ దగ్గర పాలు ఎక్కడి నుంచి వస్తాయి చెప్పండి. బుడ్డి ఏంది పడి పడి తాగుతా? మీ అమ్మ మా అమ్మ దగ్గర మేము మేము తాగుతుంటే మీకెందుకే మరి? మీ అమ్మ నీ మీద వాళ్ళు అందరూ గొడవాడుతుంటే నేను ఎందుకు ఊరుకుంటా మరి?
ఎడ కూర్చో.
మేము వద్దాం అనుకున్నాం ఇక్కడ నుంచి మా గ్యాంగ్ మొత్తం తీసుకొని, మళ్ళీ ఎందుకులానే ఆగిపోయాం మేము తెలుసా? నీ అమ్మ నా పిల్లల్ని అందరిని వేసుకొని వచ్చారు వాళ్ళు. నాకు మరి నాకు ఐదుగురు పిల్లలు ఉన్నారు. దానికి వాడి సొమ్ము మనం ఎంత తింటామా ఏంటి?
అదే కదా మమ్మీ, నేను ఒకటే అన్నా, ఇప్పుడు నువ్వు ఫుడ్ ఏడ పెట్టద్దన్నా నేను పెట్టను, తీసుకెళ్తే గ్రౌండ్లో పెడతాను, ఓకేనా? ఈ పప్పీలు ఎడకొచ్చి గోల్ చేసినాయి అంటున్నా, ఎందుకు చేస్తున్నాయి గోల్ అది చెప్పు రీజను. దానికి రీజన్ ఏంది? ఆడ పిల్లలు క్రాసింగ్ అవుతుంది కాబట్టి కొత్త కొత్త అన్నీ వచ్చినాయి, ఏం మీకు తెలియదా అన్న.
కొత్త రావటమే కదా వచ్చి దానివల్ల గోల. ఇప్పుడు తిండి వల్ల గోల ఏంటి ఆడ కాదుగా.
అదే కాదు కదా, అది ఎవరిచ్చి మంచి మంచి చెప్పినా కూడా బుర్రకెక్కట్లే వాళ్ళకి.
అసలు తిండి వల్ల గోల కానప్పుడు దాని వల్ల గోల అవుతుందని వాళ్ళకి తెలిసి.
ఆ
ఇప్పుడు తిండి
అది కూడా ఎన్ని రోజుల నుంచి పెడుతున్నాం అనేది కూడా చెప్తున్నా కానీ మా దగ్గర వీడియోలు ఉన్నాయి అంటే నే సరే మీ కాడ ఉంటే అక్కడ పెద్ద వీడియోలో ఉన్నాయి, నేను చెప్తున్నా కదా.
కాదు మమ్మీ, మనం డైలీ వీడియో తెస్తున్నాం. ఎంతమంది ఫుడ్ పెడుతున్నాం మన దగ్గర డైలీ ఉన్నాయి.
అదే తెలీదా?
మూడు నెలల పై నుంచే ఉన్నాయి మన దగ్గర వీడియోలు. వాళ్ళు చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్ద అయ్యేదాకా ప్రతి వీడియో మన దగ్గర ఉంది వాళ్ళే పిల్లలే, అవునా కాదా?
అదే ఉన్నాయి పిల్లలు. అవును
ఇంకేంది మరి, రోజుకి ఎన్ని పిల్లలు ఉంటున్నాయో తెలుసు, లాస్ట్ నాలుగు రోజులకి ఎన్ని పిల్లలు అయినాయో కూడా తెలుసు.
తెలుసు.
అది
వాన వాన
తొందరగా పెట్టేసి వెళ్ళిపోదాం. రైట్ రైట్ రా, అరవకుండా ఇట్రా. అరే ఎందుకు రా అరుతుంది?
దాని కాలు మీద తొక్కిందిరా.
రైట్ రా,
డేయ్
పాడు అడిపోయి తిని, ఆడపోయి తిని.
రాజు బాయ్,
రాజు ఇలాంటి పేర్లు బాగానే తెలుసు.
నీ బండి రావాలని రా.
ఇట్రా ఇట్రా, అల్వా రారా, వెళ్దా.
లేదురా. ఏ ఉహు. మా బావకి ఇచ్చా, ఇందాక వెళ్ళి బయటకు వెళ్ళిండు. వెళ్ళాడు మా బావ వెళ్ళాడు.
ప్లేట్లు తక్కువ అయినాయి, ప్లేట్లు. అరే ప్లేట్ ఊరు ఇంకో.
అది ఫోన్ చేసుకొని తిట్టాడా? ఫోన్ చేసుకొని తిట్టిండు. ఏముంది? సూపర్.